హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఒక గుజరాతీ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే గుజరాతీ special khaman dhokla. ఈ డోక్లాని breakfast, side dish and main కోర్స్లో తీసుకుంటారు గుజరాతీ వాళ్ళు. నాకు దీంతో ఉన్న రిలేషన్ అయితే నా టీనేజ్లో కొన్ని నార్త్ సీరియల్స్ చూసి దీని పేరు బాగా గుర్తుంచుకున్నాను. బేసిక్గా ఏదైనా ఐటెంని టేస్ట్ చేసి దాని పేరు తెలుసుకుంటాం. బట్ ఇక్కడ క్వైట్ ఆపోజిట్. దీని పేరు విని విని కొంతకాలం తర్వాత ఒక రెస్టారెంట్లో ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే నచ్చింది. ఈ డోక్లా కలర్ఫుల్గాను ఫ్లఫీ అండ్ స్పాంజ్లానే ఉంటుంది. ఒక పీస్ తినాలనుకునే వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా 4 నుండి 5 పీసులు తినాలనుకుంటారు. ఇంట్లో అయితే దీన్ని ప్రిపేర్ చేయాలనుకుంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి చాలు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, welcome to kitchen. Dhokla కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి. ఈ శనగపిండిని 2 కప్స్ని తీసుకున్నాను. దట్టు దీన్ని మంచిగా జల్లించుకోవాలి. అప్పుడైతేనే రెసిపీ చేసేటప్పుడు ఈ శనగపిండికి ఎయిర్ బాగా పట్టి ఫ్లఫీ అవుతుంది డోక్లా. సో శనగపిండి క్వాంటిటీ 2 కప్స్ కాబట్టి ఒక బౌల్లోకి 1.5 కప్పు వరకు వాటర్ని తీసుకున్నాను. ఈ వాటర్కి టేస్ట్ కోసం half spoon salt and 2 spoons వరకు షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ అయింది అనుకుంటే ఇంకా అందులోకి శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండిని ఒక్కసారే వేసి యాడ్ చేసుకోకూడదు. అలా వేసినప్పుడు మనకి ఉండలు కడుతుంది అని టెన్షన్ ఉంటుంది. సో ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండడం కోసం కొంచెం కొంచెంగా శనగపిండిని యాడ్ చేసుకుంటూ ఉండలు ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేసుకోవాలి. శనగపిండిని కలిపేటప్పుడు మనకి స్పూన్తో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే విస్కర్ హెల్ప్ కూడా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే విస్కర్ హెల్ప్ తీసుకొని ఓన్లీ వన్ డైరెక్షన్లోనే శనగపిండిని బాగా కలుపుకున్నాను. శనగపిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి శనగపిండికి అంత బాగా ఏర్పట్టి khaman dhokla prepare చేసినప్పుడు మంచి ఫ్లఫీగాను స్పాంజ్ టైప్లో వస్తుంది ఐటమ్ అనేది. ఇలా 2 కప్స్ శనగపిండిని యాడ్ చేసేసి బాగా కలిపేసుకున్నాను. ఒకసారి అంతా బాగా మిక్స్ అయిపోగానే అందులోకి కలర్ కోసం చిటికెడు పసుపుని అండ్ 1 స్పూన్ వరకు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ లేకపోయినా పర్లేదు, అల్లంని పచ్చిమిర్చిని పీసెస్గా కట్ చేసైనా సరే డైరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఇప్పుడు వన్ డైరెక్షన్లోనే బాగా తిప్పుకోవాలి, సెకండ్ డైరెక్షన్లోకి అస్సలు తిప్పొద్దు, అప్పుడే చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటే శనగపిండి చూసారా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది కదూ, దట్టు చాలా ఫ్లఫీగా అనిపిస్తుంది.
తిప్పేటప్పుడు చేతిని నొప్పి అనుకోకుండా తిప్పుకుంటానే ఉండండి. ఎంత బాగా తిప్పితే అంత బాగా వస్తుంది khaman dhokla. చూసారు కదా, మంచి కన్సిస్టెన్సీతో చూడడానికి చాలా ఫ్లఫీగా అనిపిస్తుంది. అంటే మనకి khaman dhokla almost బాగా వస్తుందనే ఇండికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా బాగా ఫ్లఫీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని ఇంకా తిప్పడం స్టాప్ చేసేసుకొని దాంతో లిడ్తో కవర్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీనికి మనం రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా khaman dhokla prepare చేసుకోవడం కోసం ఏదైనా బేకింగ్ ప్యాన్ తీసుకోవాలి. సో నేను ఇక్కడ కేక్ ప్రిపేర్ చేసే బేకింగ్ ప్యాన్ అయితే తీసుకున్నాను. ఈవెన్ మనకి అవుట్ సైడ్స్ dhokla prepare చేసుకోవడానికి ప్యాన్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. సో ఈ బేకింగ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ను బాటమ్ అండ్ సైడ్స్కి బాగా అప్లై చేసుకున్నాను. అప్పుడైతేనే khaman dhokla prepare చేసినప్పుడు సైడ్స్కి టచ్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇమీడియట్గా ఒక లార్జ్ ప్యాన్ తీసుకొని దాన్ని లో ఫ్లేమ్ మీద పెట్టి అందులోకి 2 గ్లాసెస్ వరకు వాటర్ని పోయాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడే ఈ dhokla cook చేయడం స్టార్ట్ చేయాలి. సో అప్పటి వరకు మనం లిడ్తో కవర్ చేసి మరగబెట్టుకోవాలి వాటర్ని. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత శనగపిండి తీసుకోండి. ఇప్పుడు ఈ టిప్స్ వాడుతూ ప్రిపేర్ చేయండి. ముందుగా హాఫ్ స్పూన్ సోడా ఉప్పుని తీసుకోవాలి. తర్వాత ఒక ఈనో ప్యాకెట్ని లెమన్ ఫ్లేవర్తో, అందులోనే సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. సో అందుకని డైరెక్ట్గా సిట్రిక్ యాసిడ్ యాడ్ చేయకుండా ఈ ఈనోని యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, కొంచెం వాటర్ యాడ్ చేయంగానే ఎట్లా పొంగిపోయిందో. ఇంకా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడైతే ఎటువంటి గ్యాప్ ఇవ్వకూడదండి. ఎంత ఫాస్ట్గా మిక్స్ చేసేసుకొని అంత ఫాస్ట్గా మనకి బేకింగ్ ప్యాన్లోకి తీసుకోవాలి. దానికోసం అయితే నేను చాలా ఫాస్ట్గా విస్కర్ని మూవ్ చేసేసి తిప్పేసుకున్నాను. సో అంతా ఒకసారి బాగా మిక్స్ అయిపోయింది అనుకున్న తర్వాత ఇంకా ప్యాన్లోకి డైరెక్ట్గా యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ వేరియేషన్ అయితే తెలుస్తుంది కదండి, సిట్రిక్ యాసిడ్ యూస్ చేసిన తర్వాత శనగపిండి ఎలా ఫ్లఫీగా పొంగిపోయిందో. ఇంకా దీన్ని లేట్ చేయకోకుండా సెట్ చేసేసుకుని మరుగుతున్న వాటర్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఈవెన్ వాటర్ కూడా బాగా మరిగిపోతుంది కాబట్టి దానిలోకి నేను ఏదైనా బౌల్ లేకపోతే స్టాండ్ సపోర్ట్ పెట్టుకుని దాని మీద ఈ బేకింగ్ ప్యాన్ పెట్టుకుని కుక్ చేసుకోవాలి. సో దానికోసం అయితే నేను ఇట్లా స్టాండ్ని పెట్టేసేసి ఈ బేకింగ్ ప్యాన్ని దాని మీద ఉంచేసేసి ఇంకా లిడ్తో కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని కుక్ చేసుకున్నాను. ఈ హాఫ్ అన్ అవర్ నేను దీని మీద ఉన్న లిడ్ అయితే తీయడం లేదండి. అప్పుడే ఇది మనకి చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
శనగపిండిని ప్యాన్లోకి హాఫ్ హైట్ వరకే తీసుకోవాలి. దాన్ని ఫుల్ తీసుకోవడం వల్ల మనకి అది అనేది పొంగు సరిగ్గా పట్టుకోకుండా వేస్ట్ అయిపోతుంది, స్పాయిల్ అయిపోతుంది. సో హాఫ్ వరకే తీసుకోవాలి. సో చూసారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చెక్ చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయినట్టే అనిపిస్తుంది. ఇందులో చెక్ చేసుకోవడం కోసం నేను ఒకదాన్ని డిప్ చేశాను. సో చూసారు కదా, ఎటువంటి తేమ అనేది ఈ డిప్కి లేదు. ఈవెన్ టచ్ చేసినా కానీ మనకి ఎటువంటి టచ్ లేదు. అంటే చాలా పర్ఫెక్ట్గా khaman dhokla అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకిట జస్ట్ ఒక 2 మినిట్స్ కూల్ అయిన తర్వాత సైడ్స్ బాగా సెట్ చేసేసుకొని ఈ ఖమన్ ఢోక్లాని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. Khaman dhokla కుక్ అయిన తర్వాత సేమ్ యాజ్ టీజ్గానే కేక్లానే అనిపిస్తుంది. సో ఏ మాత్రం డిఫరెన్స్ ఏం తేడా అనిపించట్లేదు. ఇది వచ్చేసరికి కంప్లీట్గా Gujarati traditional food. Even north sides కొన్ని స్టేట్స్లో యూజ్ చేస్తారు, కానీ ఎక్కువగా గుజరాత్లోనే. మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ఈవెన్ ప్యాన్కి ఎక్కడ కదా టచ్ అవ్వకోకుండా మనకి ప్లేట్లో తీసుకున్నప్పుడు చాలా పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసింది. ఎంత బాగా కుక్ అయిందంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది khaman dhokla. ఇంకా ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుంటూ స్క్వేర్ షేప్లోకి అయితే తీసుకోవాలి. దానికోసం నేను నైఫ్ యూజ్ చేసి దాన్ని ఇట్లా నిలువుగాను అడ్డంగాను కట్ చేసేసుకొని ఇంకా స్క్వేర్ షేప్లో అయితే ఖమన్ ఢోక్లాని ప్రిపేర్ చేసేసుకున్నాను. That medium పీసెస్గానే కావాలి అనుకుంటున్నాను కాబట్టి మీడియం పీసెస్తో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి khaman dhokla check చేస్తున్నప్పుడు చూసారు కదా, ఎంత ఫ్లఫీగాను స్పాంజ్ టైప్లో చాలా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇంకా దీనిలోకి మనం వాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. కొన్ని ఆవాలు యాడ్ చేసిన తర్వాత మంచిగా చిటపట్లాడిన తర్వాత అందులోకి నిలువుగా కట్ చేసుకున్న 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. దీనివల్ల khaman dhokla కొంచెం స్పైసీగా అనిపిస్తుంది. ఇందులోకి కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ 1 మినిట్ మనం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ డీప్ ఫ్రై అనేది ఇక్కడ అసలు సరిపోదు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయింది అనుకున్న తర్వాత 1 కప్ వరకు వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఇంకొకసారి కుక్ చేసుకోవాలి. దానిలోకి టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ అండ్ 2 స్పూన్స్ వరకు షుగర్ను కూడా యాడ్ చేసుకోవాలి.
ఈవెన్ స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా 2 స్పూన్స్ ఎక్స్ట్రా వేసినా సరే నో ఇష్యూ అండి. స్వీట్కి చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఇందులోకి ఫైనల్గా ఒక హాఫ్ వరకు లెమన్ని యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు 1 కప్పు వరకు వాటర్ ఉంచాం కాబట్టి అది 3/4 కప్పు వరకు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరిగిన తర్వాత అందులోకి లెమన్ జ్యూస్ని స్క్వీజ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఖమన్ డోక్లాకి కావాల్సిన వాటర్ కూడా రెడీ అయిపోతుంది. వాటర్ 3/4 రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇవి వేడిగా ఉన్నప్పుడే డోక్లా మీద ఈ వాటర్ని పోసుకోవాలి. ఎట్ ఏ టైం అంతా పోసుకోవడం వల్ల మనకి డోక్లాకి వాటర్ క్వాంటిటీ సరిగ్గా పట్టక దట్టు మనకి ఈ స్పాంజ్లా ఉన్న ఈ డోక్లా విరిగిపోతుంది. సో దానికోసం కొంచెం కొంచెంగా వాటర్ని ఇట్లా డోక్లా మీద పోసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వాటర్ని పోయడం వల్ల ఖమన్ డోక్లా ఈ వాటర్ని మంచిగా అబ్జార్బ్ అయితే చేసుకుంటుంది. ఇలాగే మనం ప్రిపేర్ చేసిన వాటర్ మొత్తాన్ని కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ మొత్తాన్ని చాలా బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. కాసేపు ఆగి చూస్తే డోక్లా మంచి టేస్ట్తో చాలా పర్ఫెక్ట్గాను ఫ్లఫీగా స్పాంజ్గా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇందులో వచ్చేసరికి షుగర్ టేస్ట్ తెలుస్తుంది, ఈవెన్ చిల్లీ ఫ్లేవర్ కూడా చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇది కంప్లీట్లీ హెల్దీ అండి. దీనివల్ల మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. దీనిలోకి ఇంకా ఫైనల్గా గార్నిష్ చేసుకోవడం కోసం తురుముకున్న పచ్చి కొబ్బరిని కొంచెం యాడ్ చేసుకుంటే చూడ్డానికి అట్రాక్టివ్గాను ఈవెన్ టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుంది. సో దానికోసం నేను కొంచెం కొబ్బరిని తురుముకొని ఇలా అన్నిటికీ పైన జల్లేసుకున్నాను. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలాగా ఉందండి డోక్లా అయితే మాత్రం. సారీ, ఖమన్ డోక్లా. ఇది కంప్లీట్గా pure khaman dhokla in Gujarati style. దీన్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోను ఆఫ్టర్నూన్ మెయిన్ కోర్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే ఎవరైనా సరే కంప్లీట్గా ఫిదా అవుతారండి. ఎంతో కలర్ఫుల్గా ఉన్న ఈ ఖమన్ డోక్లాని ప్రిపేర్ చేయడం ఎలాగో తెలిసింది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి.